Hello viewers, welcome to Suvarna Media. This is R J V. ఈరోజు కొత్తగా స్టైల్గా అద్దాలు పెట్టుకుని మీ ముందుకు వచ్చా. ఎందుకో తెలుసా? సంక్రాంతి పండుగ వస్తుంది. సంక్రాంతి పండుగకి అసలు మనం ఏం చేస్తాం, అసలు సంక్రాంతి పండుగకి మనం చేయాల్సిన పనులేంటి, అదేవిధంగా పిండి వంటలు, నిప్పట్లు, అరిసెలు, భోగి మంటలు, కోడి పందాలు, ఎద్దుల పందాలు ఎన్నెన్నో ఉన్నాయి. దీంతో పాటు ఒక విషయాన్ని అయితే మనం మర్చిపోయాం. ఆ విషయం ఏందో తెలుసా మీకు? నేను గుర్తు చేస్తా ఇప్పుడు మీకు ఆ విషయం అన్నిటికీ. అందుకే కలద్దాలు పెట్టుకుని వచ్చా. అయితే ఏపీ స్టేట్ వైడ్గా kite association general secretary, vice president అన్నీ అనమాట, అన్ని పదవులు ఉన్నాయి ఆయనకి. One by one one by one వచ్చాయన్నమాట. అయితే ఆయన మన సీనన్న. సో ఆయన దగ్గర గాలిపటం ఎట్లా తయారు చేసుకునేది నేర్చుకోవడానికి వచ్చా. అసలు పండక్కి, సంక్రాంతి పండగ ఒక గాలిపటం ఎగరేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంటి మీదకి పోయి ఆడబోయి ఆడబోయి పిల్లకాయల చేత. సో దీని విషయంకై నేను ఎంత దూరం వచ్చినాను. అసలు ఎట్లా తయారు చేస్తారు, అసలు గాలిపటం ఎవరైనా తయారు చేసుకోవచ్చాను? కాదు కాదు కాదు. ఆ కైట్ అసోసియేషన్కి ఏపీలో అదొక అసోసియేషన్ ఉంది, దానికి ఒక లీడర్లు ఉన్నారు, దానికి ఒక ఇంత ఇది ఉందా అని ఎవరికైనా తెలుసా? ఇప్పుడు సంక్రాంతి రోజు నేను ఎన్ని మీ ముందు మొత్తం ఫటాఫట్ ఫటాఫట్న అన్ని ఇప్పేసి మీకు చెప్పేస్తాను అనమాట. So sir, welcome to Suvarna Media.
ఆ, ఆ,
ఏం సార్ అసలు దీనికి సంగతి, దీనికి సంబంధించినటువంటి కైట్ అసోసియేషన్ ఏంది, దానికి ప్రెసిడెంట్లు లీడర్లు ఏంది, అసలు మాకు ఒకసారి చెప్పండి దాని గురించి.
ఆ, ముందుగా Suvarna Media వాళ్ళకి ధన్యవాదాలండి. ఆ, నా పేరు శ్రీనివాసులు, ఆ, నన్ను గాలిపటాల శ్రీనివాసులు అంటారండి.
Thank you.
ఆ, ఏంటంటే అసలుకి ఈ మన భారతీయ సంస్కృతి నుండి గాలిపటాలు అనే కాన్సెప్ట్ని పాత రోజుల్లో చాలామంది పిల్లలు పెద్దోళ్ళు కూడా ఇళ్ళల్లో తయారు చేసుకుంటా పేచీలు వేసుకుంటా ఇది ఒక ఆనందమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ రాబోయే రోజుల్లో ఇప్పుడు అంతా ఇటువంటి సన్నివేశాలంతా కనుమ కనుమరుగైపోయి అసలు గాలిపటాలంటే ఏందా అన్నట్టుగా చూస్తున్నారు పిల్లలు. సో ఆ ఉద్దేశంతో ఆ తరుణంలో ఏంటంటే నేను ఇటువంటి కాన్సెప్ట్ని జనాభాలో మళ్ళీ ఇది కనుమరుగైపోనీయకుండా నా శైలిలో ఇటువంటి గాలిపటాలు తయారు చేయడము, పిల్లలకి నేర్పించడము, ఎగరేయడము, రకరకాల గాలిపటాలు తయారు చేయడము, ఎగరేయడం, వాటిలో కొన్ని సందేశాలు పొందుపరిచి దేశభక్తి భావ భావాలను సన్నివేశాలను పొందుపరిచి ఎగరేయడము, ఆ దైవభక్తికి సంబంధించినటువంటి సన్నివే చిత్రపటాలు చిత్రాలని పొందుపరిచి ఎగరేయడము, ఇలా ఒక నెల్లూరు జనానికి జగ నెల్లూరు జనానికి ఒక విచిత్రమైనటువంటి కాన్సెప్ట్ని నేను కని కనుబరుస్తూ ఉన్నానండి. అందులో భాగంగా ఈ రకరకాల గాలిపటాలు చేయడం ఒకటి జరుగుతుంది. జనవరి నెలలో మేము ఈ గాలిపటాల పండుగ చేస్తాము.
Super sir, సూపర్. అసలు అసలు వాస్తవానికి సినన్న మిమ్మల్ని కబాలియో లేకపోతే రజనీకాంత్ అని పిలవాలనిపిస్తుంది.
పర్లేదండి, పిలవండి, నో ప్రాబ్లం.
చిల్లక పద పద గాలిపటమా పద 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 చూసారా ఆ సినిమా?
చూసానండి,
మీకు గెటప్ కానీ గిటప్ కానీ ఎట్టుంది అసలు?
చంద్రముఖి మూవీ మీరు చెప్పేది. ఓకే ఓకే,
కబాలీడా అన్నట్టుంది సార్. ఒకసారి అనండి కబాలీడా అని.
కబాలీరా.
సూపర్ సూపర్. ఇప్పుడు కైట్స్ అయితే మనం ఏడైపోతున్నాం సీనన్తో. సీనన్న నేను పిలవను ఇంకా, గాలిపటం కబాలి అన్న.
Okay okay, thank you. Okay okay,
ఇప్పుడు కైట్స్ అనేది ఎట్లా తయారు చేస్తారు ఏందనే విధానం చూద్దాం. అయితే ఎన్నో రోజుల నుంచి స్వచ్ఛందంగా ఈ సంస్థ, ఆయన సంస్థ కూడా కాదు, స్వచ్ఛందంగా ఎవరికి కావాలో వాళ్ళకి కైట్స్ని సప్లై చేస్తారు. ప్రతి పండగ కూడా ఇదే విధంగా మన సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ముందుకు వస్తున్నటువంటి మన కబాలి అన్నకి అంతా ఇంత కాదు, ఇది కబాలి రేంజ్లోనే ఇప్పుడు గాలిపటం తయారు చేసి ఎగరేద్దాం సంక్రాంతి పండగకి. మీకు కూడా గాలిపటం కావాలంటే కామెంట్ చేయండి. ఈ పుల్లలో ఎక్కడి నుంచి తెస్తారు?
ఇవి కొనుక్కొస్తాను, మేదర వాళ్ళు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర కొనుక్కొస్తాము.
ఇవి ఇయే కదా ఇప్పుడు ఆకాశ వాళ్ళకి టపాసులు పెట్టి ప్యాలెస్ జమాని ఎదురు పుల్ల.
ఇవి ఎదురు పుల్లలు, వీటిని ఎదురు పుల్లలు అంటారు.
ఓకే ఓకే, ఫస్ట్ చూసుకోవాలి మనమా.
వీటిని ఏంటంటే మనము గాలిపటం తయారు చేస్తున్నాం కదా, అది సైజుని బట్టి వీటిలో దీని బలము చూసుకోవాలి ఫస్ట్. సో ఇప్పుడు నేను ఒక మెజర్మెంట్ అనుకో ఉన్నాను, దాని దగ్గర కొద్దిగా నీట్గా చూపుతున్నాను దీన్ని.
ఓకే
ఇలా చూపుకోవాలి ఫస్ట్ పుల్లలు ఈ విధంగా.
ఓకే ఓకే, సన్నంగా భలే మంచి. అప్పుడు స్కూల్కి పోయేటప్పుడు కరెక్ట్గా చదవకుంటే మిల్లులు ఈత మిల్లులు అవి తెచ్చి దెమ దెమన బాధేవాళ్ళు టీచర్లు. అట్టే ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు కొడుతున్నా కానీ ఇప్పుడు తక్కువలే అండి.
ఇప్పుడు ఏమో కొడితే ఇంకేమైనా ఉందా?
ముందు పేరెంట్స్ వచ్చేస్తున్నారా?
పేరెంట్స్ ఏంటంటే అలారు ముద్దుగా పెంచుకున్నాం మా బిడ్డని. ఆ పేరెంట్స్ అంతా వల్ల అప్పుడు దెబ్బలు తిన్నోళ్ళే, అంతే కదా సార్.
అవును అవును. మరి పిల్లలకి మాత్రము భయం పెట్టకపోతే వాళ్ళకి బాధ్యత ఎలా తెలుస్తుందండి?
ఏం చేద్దాం అయితే మనం, తెలియదు కదా ఇంతలా ఎట్లా అయిపోతుంది.
గురువుని
గౌరవించాలా, వాళ్ళు కూడా ఏదో కొట్టాలనేం కొట్టరు అప్పుడప్పుడు.
గౌరవించ కొట్టరు, వాళ్ళు మంచి చెడు నేర్పుతారండి. మరి గురువు చెప్పిన మాట వినాలి కదా,
వినాలా, కార్పొరేట్ అయిపోయిందిలే ఇప్పుడు అంతా కూడా, గందరగోళం అయిపోయింది.
మరి అది తప్పు కదండి.
వీళ్ళు కూడా ఆ విధంగా దెమ్మ దెమ్మను కొట్టకూడదులే వాతలు పడేటట్టు.
ఎవరు కావాలని కొట్టరులేండి సార్, నో ప్రాబ్లం.
కరెక్టే.
పిల్లలు కంట్రోల్లో ఉంటే ఏం కాదు.
అయితే మనం ఈ విధంగా సన్నగా చూకోవాలైతే
ఇది వచ్చి స్ట్రైట్ పుల్లకి చేస్తున్నాను మోడల్. ఇప్పుడు ఎదురు పుల్లకి ఫస్ట్ మనం నిలువు పుల్ల పెట్టడానికి ఇది చేసుకున్నాను, తర్వాత ఇది అడ్డు పుల్లకి చేస్తున్నాను అనమాట దీన్ని.
స్ట్రైట్గా. ఓకే, మామూలుగా ఇంత ముందు రోజుల్లో కబ్బలేనా ఈ చీకురు పుల్లలు ఉన్నాయి చూడండి, చిన్న పిల్లకాయలప్పుడు చీకురు పుల్లలు అమ్మోళ్ళ ఇంట్లో ఇల్లు జిమ్మేటప్పుడు ఆ ఆ పుల్లలు తీసుకొని తయారు చేసుకునేది.
చెప్పండి. అవును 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 అవును.
అవి ఒక్కరోజు దూరం పోగానే దమాన్ని ఇరిగిపోయేది. ఆ
ఇప్పుడు కూడా సైజుని బట్టి ఉంటుందండి. ఇప్పుడు చిన్న సైజు అనుకోండి, ఇంత సైజు గాలిపటం అనుకోండి, ఒక చిన్న సైజు, దానికైతే చిన్న టెంకాయ చెవులు సరిపోతాయి. ఇది సైజు పెద్ద, ఒక పెద్దది కొద్ది కొద్ది పెద్ద కాస్త పెద్ద సైజు చేస్తున్నాం అనమాట.
ఓకే.
దానికని ఏంటంటే ఈ మాత్రం లేకపోతే అది గాలిపటం మనకు ఇది కాదు, ఆ సపోర్ట్ పైకి తిరిగిపోద్ది పుల్ల. దానికని కొద్ది పెద్ద సైజు ఉండాలి. అందుకని ఏంటంటే ముందుగా ఇలాగా <clears throat> పుల్లలు చివుకోవాలి ఫస్ట్. చివుకో
ఏందన్న ఇదో ఇది ఇది ఫ్యాషన్ మీకు, ఇది గాలిపటాలు చేయడం, అందరికి అడిగిన వాళ్ళకి ఇవ్వడం
ఇది కొద్దిగా ఇంట్రెస్ట్ అండి బాగా, ఇంట్రెస్ట్ అండి.
ఇంట్రెస్ట్. మామూలుగా అయితే వ్యూవర్స్ అన్న అయితే గాలిపటాలు తయారు చేసేది కాదు కబ్బాలి అన్న. వాస్తవానికి ఏంటంటే అన్న government employee, government employee. So ఏంటంటే అప్పుడప్పుడు ఫ్యాషన్ గా చేస్తూ ఉంటాడు అన్న.
మూడు వందల అరవై రోజులు ఎగరేస్తానండి.
ఓ
వర్షం పడినా కానీ గాలి ఉంటే గాలిపటం ఎగరేస్తాను కంపల్సరీ.
అది వర్షంలో ఎవరైనా గాలిపటం ఎగరేసిన వాళ్ళు ఉన్నారా? కామెంట్ చేయండి ఎగరేసిన పని అయితే. అట్లుంటది మన కథ అంతే.
నాకు గాలి ఉంటే చాలన్నమాట, ఎగరేస్తాను. ఓకే అండి, పుల్లలు చూడడం అయిపోయింది, ఈ తరుణం అయిపోయింది, ఈ పని అయిపోయింది.
ఓకే రైట్ నా
దీని తర్వాత
రజనీ అన్న,
చెప్పండి.
ఇప్పుడు ఈ పేపర్లో కట్ చేసుకోవాలన్నా ఆల్రెడీ ఈ సైజులో ఉంటాయా?
ఇవి ఈ సైజులో ఉంటాయండి, యాక్చువల్గా రెడీగా అమ్ముతారు. వీటిని మనం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒకరు పెద్ద సైజు గాలి, యాక్చువల్గా దీంతో ఒక గాలిపటం చేసేవచ్చు, మనం ఒకరు పెద్ద సైజు చేస్తున్నాం అనమాట.
ఓకే
సో దాన్ని ఇప్పుడు ముందు దీన్ని జాయింట్ చేసుకుంటాం. ఓకేనా?
ఓకే మనకి Okay right.
జాయింట్ ఎలా చేస్తాం చూపిస్తాను మీకు. Okay, మీరు
పట్టుకోవాలా నేను కూడా ఏమన్నా?
అంతే, మీరు మీరేం చేయొద్దు, జస్ట్ ఇక్కడ ఇలా వేలు పెట్టండి, అది పెట్టండి.
ఓకే, నాకు అలవాట్లు ఏళ్ళు పెట్టేది.
ఓకేనా? అలా పెట్టారు కదా.
ఓకే
ఇప్పుడు ఏంటంటే దీన్ని జాయింట్ చేస్తాం అనమాట.
ఓకే, పెద్ద పని కబ్బాలి అనేది
వదిలేసేయండి, ఇంక వదిలేసేయండి. నాకు పెద్ద పని అంటే అలవాటు కాబట్టి కొద్దిగా ఈజీగానే ఉంటుంది.
మీకు అలవాటు అయిపోయింది ఇదే.
ఓకే, వదిలేసేయండి.
ఓకే సరిపోతుందా?
అంతే, అవసరం లేదండి.
ఇంకో ఇంకో టేబుల్ ఏమైనా వేయాలి పైన?
ఇప్పుడు మనం ఏంటంటే దీంట్లో మోడల్ డిజైన్ చేసుకుంటాం, ఏ విధంగా కావాలి గాలిపటం ఇప్పుడు డిజైన్ చేసుకుంటాం అనమాట.
ఉరి
ఇప్పుడు ఇది సపోజ్ ఇలా చేస్తాం కదా,
ఓకే, అంటే దీని మధ్యలో రెండింటికి మడత పెట్టుకోవాలా?
అంతే. ఇప్పుడు మనం వీటిలో సపోజు ఎలా డిజైనింగ్ అని చూసుకుంటాం అనమాట. ఏం లేదు, చూపిస్తాను, మీరు పట్టుకోనండి, మీరు అలా అంతే చాలు.
పట్టుకో ఉంటా పట్టుకో ఉంటా.
ఓకే,
ఓకే, ఒక మూల తీసుకొని అట్లా మర్చుకోవాలి.
మడుచుకోవాలా అంతే. ఒక్క సెకండ్, అంతే. ఇలా పట్టుకున్నారు కదా,
పట్టుకున్నాను పక్క తాడు.
తాడు పట్టుకోండి. పట్టుకున్నారా?
ఓకే, ఇది పాత పద్ధతిలో చించే పద్ధతి కదా ఇది.
ఓకే, అలా పట్టుకోండి చాలు. ఇది అలా అనమాట. ఇదిగోండి, ఇలా దారం వేసి మీరు గట్టిగా పట్టుకోండి.
ఓ ఓకే
ఓకేనా?
ఓకే.
ఓకే, ఇప్పుడు ఈ పక్కన పెట్టుకోవాలన్నమాట. సేమ్ యాజ్ ఇలా ఇలా ఈ పక్క కట్ చేసుకుంటాము.
ఓహో, అంటే రెండు ముళ్ళ ఇట్లా త్రికోణం లాగా వచ్చే వచ్చేలాగా.
ఎస్ అంతే. చూడండి, ఇలా పెట్టాం కదా, ఇక్కడ గట్టిగా పట్టుకోండి.
ఖచ్చితంగా.
ఓకే, వదిలేసాను.
ఓకే,
సో మీకు డిజైన్ వచ్చింది ఫస్ట్. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ వచ్చింది కదా.
అదేదో సముద్రంలో ఉంటున్న చేప అట్టుంది.
ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనము కైట్ స్టార్ట్ చేస్తాం అనమాట, తయారు చేసుకోవడం. ఇంకా ఇంతే.
ఓకే
చూడండి, చూపిస్తాను.
రైట్.
ఇలా పట్టుకోండి పేపరు.
ఓకే,
సో ఈ పుల్లని ఇలా ముందు ఫస్ట్ ఇట్లా ఇలా పెట్టుకున్నాము.
మెజర్మెంట్ చేసుకోవాలా?
ఒక్క సెకండ్, ఇది తీస్తాను.
ఓహో, రెండు జాయింట్లు చేసుకోవాలి.
ఇది ఆల్రెడీ ఇప్పుడు కాదులేండి, ఇదివరకు వేస్తున్నా సరదాగా తీసేసాను అనమాట.
ఓకే
దీన్ని ఇంచేయాలి ఈడ వరకు, ఈ పుల్లని ఇంచేయాలి. ఓకేనా?
ఓకే, ఎంత ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకోవాలి.
అంతవరకు తీసుకుని ఇంచేసాం అనమాట.
ఓకే, ఇది
సారీ, ఇప్పుడు ఈ పుల్ల ఇలా పెట్టాం కదా, దీన్ని ఇక్కడ ఇంచేయాలి ఫస్ట్,
సెంటర్లో. ఓకే, కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకునేటప్పుడు కరెక్ట్గా కానీ తీసుకుంటే బాగా ఎగరుద్ది.
నీట్గా వస్తుంది అనమాట.
ఓకే,
ఇలా తీసుకున్నాం కదా.
టేపు టేప్ వేసుకోవాలి.
మీరు మీరు ఆ చివరి చేలు కాదు కాదు కాదు, అక్కడ ఏలు చివర పెట్టండి సార్, అంతే. మీరు అది తీయద్దు.
ఓకే, ఎప్పుడు చూసినా నేను ఏలు పెట్టే పనేలే.
<laughs> ఇదిగోండి, ఓకేనా?
మళ్ళీ
సరిపోయిందా?
ఓకే,
యాక్చువల్గా పాత రోజుల్లో మనం ఏం చేసామంటే అన్నం పూసేవాళ్ళం అండి. పాత రోజుల్లో అన్నము మాంజా ఇది మైదా పిండి పూసుకొని చేసేవాళ్ళు.
అవును,
టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నాను.
కుదిరిపోయింది. అవును,
ఓకేనా? ఇప్పుడు అంటించేసారు కదా.
ఓకే
ఇప్పుడు ఇది నిలువు పుల్ల అయిపోయింది, మళ్ళీ వెంటనే అడ్డు పుల్ల అంటిస్తాం. అది ఎలా అంటిస్తా కూడా చూపిస్తాను మీకు.
ఓకే
ఇది పట్టుకోండి, అలా పట్టుకోండి.
ఓకే రైట్.
ఇది కూడా పట్టుకోండి.
ఇంత కష్టపడాలా గాలిపటం చేసుకునేదానికి?
చాలా కష్టం అండి. నేను కొన్ని గాలిపటాలు నాకు ట్వెల్వ్ అవర్స్ పడుతుంది టైము.
ట్వెల్వ్ అవర్సా? పన్నెండు గంటలన్నా?
అవును, ఇవి చిన్న గాలిపటాలు.
ఊరి డ్యూటీ కూడా.
ఖాళీ టైం నైట్ పూట చేస్తాను. ఇదిగోండి ఇలా ఇలా పెట్టాం కదా, ఇలా అంటిస్తాం.
అవును.
అదేం కాదులేండి, నో ప్రాబ్లం.
ఓకే
ఇది కూడా ఇవ్వండి. ఇప్పుడు ఇలా సరే ఇది ఒక టైప్లో అంటించేస్తున్నాం అనమాట.
ఓకే. ఆ కోర్సులో ఈ కోర్సులో జస్ట్ బయటకు వచ్చేలాగా అంటించుకోవాలా ఒక రొంత.
అంటిస్తూ అంటిస్తున్నాం.
ఓ చిన్నిపోద్దేమో.
ఏం కాదులేండి, నో ప్రాబ్లం,
ఓకే ఓకే రైట్.
వదిలేండి వదిలేండి. అంటే అంటించారు కదా, ఈ పుల్ల తీసుకొని ఇప్పుడు ఒక్క నిమిషం నేను చూపిస్తాను. అంటే మీకు అలవాట్లేదు కదా.
అవును.
ఇదిగోండి ఇలా పెట్టాను కదా, ఇలా అంటించేస్తాను. సింపుల్గా అయిపోతుంది అన్నమాట.
ఓకే
మీరు ఇప్పుడు ఒక్కరు ఇట్లా పట్టుకోండి, ఇక్కడ అలా పట్టుకోండి, ఓకేనా.
పట్టుకుంటాను. ఓకే.
సేమ్ అలాగే ఈ పక్క కూడా చేసుకుంటాం అనమాట. అయిపోయింది గాలిపటం మేకింగ్ అయిపోయింది ఫస్ట్.
ఊరి సింపుల్ అయిపోయిందా?
అయితే ఇప్పుడు ఒక్కరు వదలకూడదు, పట్టుకోవాలా.
ఊరి ఓకే.
వీటికి ఎడ్జెస్ అలా పట్టుకోండి. వీటికి ఒక సపోర్టింగ్ తాడు వేస్తాం. అది వేసినప్పుడు ఏంటంటే మనకు ఇది గబక్క చిరిగిపోకుండా ఉంటుంది. ఇలాంటి ఆ ప్రెషర్ చిరిగిపోయే అవకాశాలు ఉంటాయి గాలిపట. ఇది ఇది సపోర్టింగ్ తాడు అనమాట.
ఆహా ఓకే.
ఈ తాడు ఏంటంటే ఇక్కడ వరకు వదలండి.
ఓ ఇది ఇది చాలా ఇంపార్టెంట్ నా.
ఇది ఇది మెయిన్. ఇది లేకుండా ఏంటంటే మీకు గాలిపటం కొద్దిగా ఇబ్బంది పడే పడే అవకాశం ఉంటుంది అనమాట.
అవును, ఏంటంటే ఇంతవరకు పాలు గాలిపటాలు తయారు చేస్తున్నారు కానీ
ఇప్పుడు వదిలేసేయండి, ఇంకేం కాదు.
వ్యూవర్స్ ఇదిగో తాడు ఆ కోసన ఈ కోసన వాటికి సపోర్టబుల్గా కట్టుకుంటే ఇది గట్టిగా నిలబడేటువంటి అవకాశం ఉంటుందన్నమాట మనకి. చాలా వాల్యుబుల్ ఓటు చెప్పాడు అన్న ఈరోజు.
ఇలా తాడు కట్టినప్పుడు ఏంటంటే మీకు గాలిపటము ఒకవేళ కింద పడినా ఏదైనా చిరిగిపోకుండా ఉంటుందండి.
ఎస్ ఎస్
ఇలా చూడండి, ఈ విధంగా మళ్ళీ ఇలా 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 పెట్టేసి ఇక్కడ కట్టేసుకుంటాం అనమాట. వీటిలో చాలా రకాలు ఉన్నాయి. ఇది ఒక టైపు. ఇంకా మీకు వేరే మోడల్ గాలిపటాలు లోపల ఇంట్లో ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే. ఇది జస్ట్ ఇక్కడ ఇక్కడ కొంచెం కట్టుకొని.
ఇలా చేస్తే ఇప్పుడు ఏంటంటే ఈ గాలిపటము మీకు ఒకవేళ ఎగిరేటప్పుడు కింద పడతా పైన పడుతుంటాయి కదా, ఇవి
అవును,
పేపర్ కదా ఇదండి, ఇది చిరిగిపోకుండా ఈ సపోర్ట్ చేస్తుంది అలా అనమాట.
ఎడ్జ్లు. ఓకే, ఎక్కడ నేర్చుకున్నారా ఇవన్నీ మీరా?
ఈ విధంగా చిన్నప్పుడే నేను ఈ గాలిపటాలు తయారు చేయడంలో కొద్దిగా బాగా ఇంట్రెస్ట్ అండి. నాకు పది సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచే బాగా చాలా చక్కగా చేసుకునేవాడిని అనమాట. పెద్ద పెద్ద గాలిపటాలు చేసేవాడు.
ఓకే,
కానీ ఎగరేసేదానికి నాకు దారంకి డబ్బులు లేక ఎవరన్నా పక్కన అన్న వాళ్ళు ఎవరన్నా ఎగరేస్తుంటే వాళ్ళకి ఇచ్చి నేను ఎంజాయ్ చేస్తున్నాను అనమాట.
అప్పట్లో పోయి
ఇది చూడండి, ఈ టేప్ ఇప్పుడు గాలిపటం తయారైపోయిందండి.
ఓకే,
ఫస్ట్ చూడండి గాలిపటం చూపిస్తాను ఒకసారి. తయారైపోయింది మోడల్ వెరైటీగా.
Wow nice.
So ఇప్పుడు దీనికి మనము సెక్యూరిటీగా ఈ దారం కట్టాం కదా, ఆ దారాన్ని నీట్గా అంటించేసేయాలి. మళ్ళీ ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఈ టేప్ వేసాను కదా, ఇలా వేసి ఇలా ఇలా చేశాను.
Okay
వెంటనే so ఇప్పుడు ఇంకా అది ఇంకెంతైనా కూడా చిరగదనమాట.
okay, off off. అవును, టేప్ ఆఫ్ పైన ఆఫ్ కింద.
అలాగా
ఓకే,
సగం పైకి సగం కిందకి పెట్టేసి ఇలా ఇలా పెట్టేసి ఇలా పెట్టేసి చాలు. సో ఇంక లోపలికి వెళ్ళిపోతుంది ఇలా.
ఒక్కరే చేస్తా ఉంటారు అన్నయ్య, ఎవరైనా సపోర్ట్ ఇస్తారా?
అంటే మా పిల్లలు సపోర్ట్ ఇస్తారండి, వాళ్ళు కొద్దిగా ఇసుక్కుంటారండి, నో ప్రాబ్లం.
వాళ్ళు ఏమంటారా, ఏదైనా ఆయన పొద్దులో వస్తుంది తయారు చేస్తున్నాను.
అంటే వాళ్ళు పిల్లలు కదా, నాకున్న ఇంట్రెస్ట్ వాళ్ళు కంటిన్యూగా ఉండాలని ఏం లేదు కదా.
అంతేలే, అట్టే ఉందిలే, ఎవరి పాటికి వాళ్ళకి జాలీగా ఉంటారు.
అది ఇది ఇవ్వండి, ఇలా అంటించుకోవాలన్నమాట.
నాలుగు పక్కల అట్లా వేసుకోవాలి, అప్పుడు స్టిఫ్గా ఉంటుంది.
ఇప్పుడు చూడండి, ఇలా ఇలా అంటించేసి సో ఫస్ట్ మళ్ళీ ఇలాగా ఈ ఈ లోపలికి
ఇది వీటికి ఓకే, తాడు ఉంది ఇక్కడ.
ఇక్కడ అంటించేసాను. సో యాస్టీజ్ ఈ పక్క అంటిస్తే గాలిపటం అయిపోయింది అనమాట.
ఓకే,
కొంచెం కొంచెం ఓపిక బాగుండాలండి, ఓపికగా ఉండాలి.
చేసుకోవడానికి. అవును.
మెయిన్ గాలిపటం తయారు చేయడం కాదు, ఇది చిన్న గాలిపటం కాబట్టి ఈజీగా అయిపోయింది నాకు. కొన్ని నేను చాలా పెద్ద పెద్ద మోడల్స్ చేస్తాను, అప్పుడు చాలా టైం తీసుకుంటుంది. సపోర్టింగ్ ఏంటంటే పిల్లలు నైట్ పూట కదా మేల్కో ఉంటారు, నేను ఒక్కనే చేసుకుంటూ ఉంటాను. వదిలేయండి, గాలిపటం రెడీ అయిపోయిందండి.
ఓకే, సపోర్టింగ్కి ఇవి పెట్టుకున్నారు.
అయిపోయింది. ఇప్పుడు దీనికి మనం సూత్రం పెట్టేసి ఎగరేసాడమే.
ఇప్పుడు గాలిపటం మొత్తంలో ఈ అంటే ఎట్టగట్టు చూసుకొని చేసుకుంటా ఉంటారు, మిమ్మల్ని ఫాలో అయ్యి చేస్తారు అనుకోండి, ఎట్ట అయిపోద్ది వాళ్ళు కూడా సూత్రం పెట్టే దాంట్లో ఉంటుంది.
ఓకే ఓకే. సూత్రము సూత్రము రెండు రకాలు. తోక పెట్టి ఎగరేస్తే అయిపోతే ఒక సూత్రము, తోక లేకుండా ఒక సూత్రము, రెండే రెండు రకాలు.
ఓకే,
అది కూడా ఇప్పుడే చూపించేస్తాను.
ఇప్పుడు దీనికి తోక పెడతామా ఉత్తదేనా?
ఈ తోక పెడదాం అంటే తోక పెడితే కొద్దిగా లుక్ బాగుంటుంది చూడడానికి కూడా, అట్రాక్షన్ ఉంటుంది.
పెడదాం, బాగుంటుంది కదా. అవును, ఓకే.
అందుకని తోక లేకపోతే సరోట అంటారు, తోక ఉంటే గాలిపటం అంటారు అనమాట.
ఏమంట తోక లేకపోతే ఓయమ్మ ఎన్ని పేర్లు ఉన్నాయి గాలిపటాలకి.
సరోట అట్లా కొద్దిగా రెండు వేరియేషన్స్ మీకు చూపిస్తాను ఇప్పుడే.
అట్లాగే రెండు చిన్న హోల్స్ చేసుకోవాలి. అంటే మధ్యలో పుల్ల పుల్ల ఉంటుంది కదా దానికి.
ఇలా ఆ రెండు పుల్లలకి వెనక నుంచి దారం పంపించి ముడేసేస్తే సరిపోతుంది అనమాట.
Okay okay.
చూడండి ఇప్పుడు ఇలాగే సేమ్ ఇక్కడ ఈ డిస్టెన్స్ ఎంత ఉందో అదే డిస్టెన్స్ లో ఇక్కడ కూడా మనం హోల్ వేసుకుంటాం ఫస్ట్ దారానికి, గాలిపటానికి ఇలా వేసుకుంటాం
ఓకే ఓకే. అంటే సెంటర్లో ఉండే పుల్ల ఏదైతే ఉందో దానికి ఆ పక్క ఈ పక్క ఒక హోల్.
వేసుకుంటాం అనమాట.
రైట్ రైట్. జాగ్రత్తగా చూడండి వ్యూవర్స్, ఎట్ట తయారు చేసేది తెలియకపోతే కామెంట్ పెట్టండి, ఎట్టగా చెప్తాను ఏమన్నా.
ఇలా ఇలా చూడండి ఇప్పుడు ఇలా ఇలా లోపల పంపించాం కదా, మళ్ళీ ఈ విధంగానే మళ్ళీ వెనక్కి పంపిస్తాం అనమాట.
ఓకే.
వదిలేండి, ఆడ వదలండి. ఇప్పుడు పట్టుకోండి. చూడండి ఒక పక్క సూత్రం పెట్టానండి. సేమ్ ఇలాగే కొద్దిగా ముందు దారం వదులుకొని మళ్ళీ ఆ పక్క పెట్టేస్తాం.
మరి స్ట్రాంగ్గా ఉంటుందా దారం?
చాలా గట్టిగా ఉంటుందండి ఇది. టెక్నిక్గా తెంచకపోతే చిదుగుద్ది.
అదే కదా ఊరుకున్నట్టు ఏదో
అంటే అలవాటు, నాకు అలవాటు కాబట్టి కొద్దిగా నీట్గా దింపాను.
అదే కదా, అయితే మా లాంటి వాళ్ళు చేయి కోసుకుంటారు.
కొద్ది కష్ట, మీరు కొద్దిగా కొత్త కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా తెంపుకోవాలి.
జాగ్రత్త, ఖచ్చితంగా చేయి తెగిపోద్ది.
ఇదిగోండి ఈ పుల్ల ఎప్పుడు కూడా మనం వేసేటప్పుడు ఈ పుల్ల ఈ పుల్లకి మధ్యలో వేసుకొని కదలకుండా ఇలా దీన్ని జాయిన్ చేయాలన్నమాట.
ఓకే.
ఇది చూడండి ఇలా చాలా మంది తెలియక ఓన్లీ నిలువు పుల్లకు మాత్రమే జాయిన్ చేస్తారు, ఇది తోగకూడదు.
ఓకే.
సో ఇప్పుడు నేను ఇలా ఇలా చేస్తాను చూడండి. ఇప్పుడు ఇలా తిప్పుతాను చూడండి. ఇలా తిప్పినప్పుడు
ఓకే,
ఇలా ముడేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఇలా తిప్పినప్పుడు ఈ రెండు చూడండి కదలదు ఇంకా. సో జాయింట్ అయిపోయింది.
జాయింట్ అయిపోయాయి. రైట్.
ఇప్పుడు వీటిలో సూత్రాలు రెండు రకాలు సమానంగా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈడకి ఎంత ఉందో, సో ఈడ నుంచి మళ్ళీ ఆడికి అంతే ఉంటే ఇది వచ్చేసి సమానంగా, రెండు సమానంగా ఉంటే సరోట అంటారు, తోక పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇవి రెండు సమానంగా పెడితే తోక పెట్టాల్సిన అవసరం లేదు.
అదే సరోజకి సరో సరోట.
సరోట, సరోజా కాదు సరోట, ఓకేనా? అలా కాకుండా ఇక్కడ నుంచి హాఫ్ అంటే ఈడ వరకు, మళ్ళీ చూడండి ఈడ వరకు కదా, మళ్ళీ ఈ కింద ఉంది కదా దీన్ని ఈ చివరి వరకు అంటే ఎంత వస్తుంది, ఇది
ఓకే. రైట్. ఓకే ఓకే. పైదాన్ని ఆఫ్, కిందది వచ్చేసి ఫుల్.
ఫుల్, ఇది గాలిపటం తోక పెడతాం అనమాట.
ఇది తోక పెట్టేది.
సపోజ్ ఇప్పుడు ఈ మోడల్ నేను ఇట్లా ముడేస్తున్నాను, దీన్ని మళ్ళీ మనం ఎగరేసి చూపిస్తాను మీకు, అంటే అది ప్రాక్టికల్ ఎగురుతుందో లేదో మీకు తెలియాలిగా.
అవును.
చూడండి ముడేసేసాను. ఇప్పుడు దీన్ని మనం తోక పెట్టిన తర్వాత చక్కగా ఎగురుతుంది అనమాట.
ఓకే.
ఇది మోడలు.
వ్యూవర్స్, సో సంక్రాంతి పండుగకి గాలిపట ఎగరేసిన ప్రతి ఒక్కరికి, చిన్న వాళ్ళు కావాలి పెద్దవాళ్ళు కావచ్చు, అందరికి ఒకటే. ఇదిగో ఇప్పుడు ఇదే మనం తయారు చేసింది, దీన్ని ఎగరేయబోతున్నాం. దీన్ని తోక ఒకటి తగిలిచ్చి అప్పుడు ఎగరేస్తాం. గాలిపటాలు రెండు రకాలు ఉన్నాయను, రెండు రకాలకు సంబంధించి ఇదిగో దీన్ని సూత్రం అంటారు. ఇది ఎట్ట కట్టుకోవాలి ఏందని అన్న చెప్పి అదే విధంగా కట్టండి ఇది అనమాట. అసలు ఆడ పోదాం, అక్కడ పోయి చూద్దాం. అంతలోకి ఏం చేద్దాం అంటే మనం అసలు ఎన్ని ఏమేమి మోడల్స్ ఉన్నాయో ఆ మోడల్స్ని ఒకసారి సబ్ సబ్ని ఒక వ్యూ వేసుకున్నారండి.
రీసెంట్గా మన పోలీస్ పరేడ్ గ్రౌండ్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి స్పోర్ట్స్ గేమ్స్ జరిగాయండి.
అవును,
దానికి స్పెషల్గా ఏంటంటే welcome చెప్తూ నేను ఈ టైప్ ఆఫ్ గాలిపటం తయారు చేసి ఎగరేయడం జరిగింది. చాలా చక్కగా జరిగింది.
ఓకే.
ఇది ఒక మోడల్ చూడండి.
ఇది ఈ డిజైన్ మీరు అంటించుకొని,
ఇదంతా మేకింగ్. ఈ యాక్చువల్గా ఇది ఇది వచ్చి మళ్ళీ పేపర్ కాదండి, బియ్యం గోతాం పట్ట,
ఇది గోతం బియ్యం గోతాలు కట్టాలా? ఈ ఈ యూరియా బస్తాలు బియ్యం గోతాలు ఇవి గోతాలతో కూడా గాలిపటాలు తయారు చేస్తున్నారు చూడండి.
గోతాం పట్ట.
ఎట్ట మామూలుగా ఉండదు కబాలి ఎంత అంటే కబాలిదా.
ఇది ఒక మోడల్ అనమాట. ఈ టైప్ గాలిపటం ఒకటి.
ఓకే,
ఇంకోటి వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి మొన్న ఇది దసరా జరిగింది కదండి, అప్పుడు అమ్మవారి ఫోటో పెట్టి ఎగరేసినటువంటి గాలిపటం, దసరా నవరాత్రులప్పుడు ఎగరేసిన గాలిపటం అనమాట.
అమ్మవారిది. అవును, ఓకే, సూపర్ సూపర్. ఇదిగో అమ్మ అమ్మవారి అమ్మవారిది ఇది ఎట్లా ఉందో చూడండి.
ఈ మోడల్ చూడండి చూడండి,
బాగా దుమ్ము రేపేశాడు అన్న.
ఇది ఒక మోడల్.
ఎక్సలెంట్.
తర్వాత ఇది మొన్న చంద్రయాన్ త్రీ సక్సెస్ అయింది కదా మనకి.
ఇదిగో రాకెట్.
సో చంద్రయాన్ గాలిపటం ఇది. ఇది సేమ్ యాజ్ it ఆ నమూనాలతో తయారు చేసి ఎగరేయడం కూడా చాలా సక్సెస్ఫుల్ ఎగిరిందండి. చాలా మంది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నాకు చాలా మెసేజ్ కూడా పెట్టారు, చాలా చక్కగా ఉంది సార్ గాలిపటం.
ఓకే ఓకే, ఉండి ఇవ్వండి ఇవ్వండి, నేను ఆడ ఉన్నానులే, పర్లేదు.
ఒక్క నిమిషం పట్టుకోండి.
ఓకే, ఇది అంటే చంద్ర రా ఇది ఎగిరి మళ్ళీ కింద తీసుకో బాగా.
ఎగరేసి ఆల్రెడీ ఎగరేసాను. ఆ విజువల్స్ కూడా మీడియా వాళ్ళు కూడా తీసుకున్నారు, బాగా చక్కగా జరిగింది.
ఓ పర్వాలేదు అయితే. ఇదిగో రాకెట్ పై పైకి ఎగిరి లక్షణంగా మళ్ళీ కింద దిగింది అనమాట. ఇది ఒకటి.
ఇది ఒక మోడలు. ఇది మొన్న శివరాత్రి అప్పుడు ఇక్కడ కార్తీక దీపోత్సవం జరిగిందండి.
కార్తీక దీపోత్సవంకి లైట్లు వేసి ఎగరేసింది ఇదే కదా,
ఆ అప్పుడు ఆ శివతాండం గాలిపటం అనమాట.
శివతాండం చేసింది పైకి పోయి అనమాట. ఓకే, సూపర్ అన్న.
అవును,
ఓకే రైట్. నెక్స్ట్
ఇది వచ్చేసి మన డెబ్బై ఏడో స్వాతంత్ర దినోత్సవంలో
స్వతంత్ర దినోత్సవానికి సందర్భంగా మన జాతీయ పతాకం కలర్లతో వేసి చూడండి, రెపరెపలాడిపోతుంది పైకి ఎగరేసి.
మనం
అసలు సూపర్ కదా అన్న. ఈ ఐడియాలు, ఈ థాట్స్ మీకు రావడం, దీని వెనక కష్టపడడం.
ఈ ఇవి ఇది మేకింగ్ చాలా టైం పడతాయండి ఈ పెద్ద గాలిపటాలు. వీటికంతా చూడండి టేప్ వేసుకోవాలా. ఇది ఓన్లీ న్యాచురల్ పేపరు.
అవును,
ఇంత పెద్ద గాలిలోకి మామూలుగా ఎగిరితే చిరిగిపోతుంది.
చినిగిపోతుంది.
సో అది చిరిగిపోకుండా దానికి ఏ విధంగా ప్రొటెక్షన్ తీసుకొని జాగ్రత్త చేసుకునేది ఏంటంటే కొద్దిగా నీట్గా చాలా ఓపికగా చేసుకోవాలన్నమాట.
అవును
ఈ మెటీరియల్ అంతా జాగ్రత్తగా చేసుకొని చిరిగి అంటే ఒక దగ్గర మనం చేసేటప్పుడు మళ్ళీ అది ఫెయిల్యూర్ కాకూడదు కదండి.
అవును,
మామూలుగా పర్సనల్గా ఎగరేసేది వేరు. సో దాని తగ్గట్టు తయారు చేస్తాను అనమాట.
ఓకే, వావ్ సూపర్ అన్న.
ఫైనల్ గా ఇంకో గాలిపటం చూపిస్తాను మీకు.
ఓకే, అసలు సిసలు ఇదే ఇదే మనకు కావాల్సింది.
ఇది డబ్బా గాలిపటం అండి.
డబ్బా కలిపడం
డబ్బా ఇది ఇలానే ఎగిరిపోతుంది ఆకాశంలో, హైలైట్గా ఉంటుంది. ఇలా ఇలానే ఎగిరిపోతుంది ఆకాశంలో, అంతే.
అంతే అంతే.
ఇది డబ్బా గాలిపటం అంటారు.
ఊరి
ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
ఊరి ఊరి ఊరి.
సేమ్ ఇలా ఇలా ఈ యాంగిల్లో ఇలా ఎగురుతూ ఉంటుంది ఆకాశంలో, ఇలా ఎగురుతూనే ఉంటుంది అనమాట.
ఆహా, సూపర్, ఎక్సలెంట్.
చాలా హైలైట్గా ఉంటుంది గాలిపటం.
ఇది ఇది మోసుకుపోయేది కాదు, ఇది గాలిపటం ఇది.
నా దగ్గర ఇటువంటి ఇంకా సుమారు ఇంకొక ఇరవై వెరైటీస్ కూడా తయారు చేస్తున్నాను. అంటే మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి మూమెంట్లో ఎవరైనా తయారు చేస్తున్నాను అనమాట.
ఓకే,
అండర్ ప్రాసెస్లో ఉన్నాయి ఇవి.
Super super. ఇదే ఇదే డబ్బా గాలిపటం. ఈ డబ్బా గాలిపటం ఇటు ఎగరద్ది, అది కథ. వ్యూవర్స్, గాలిపటం అయితే తయారైపోయింది. ఇప్పుడు మనం పోతున్నాం దీన్ని ఎగరేయడానికి. దీనికి తోక ఒకటి తగిలియాల. కబ్బలేనాల పోయిన తర్వాత దెమ్మాన్ని తోక తగిలిచ్చి ఎగరేస్తే రపరెపలు ఆడద్ది పైకి పోయి. చూద్దాం రండి. ఆ గాలిపటమా పద పద పద. Okay, super.